హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం అంటే బీఈడిలో తెలుగు మెథడాలజీ ఎవరైతే తీసుకుంటారో, అలాగే ఏపీ డిఎస్సికి తెలుగుకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుందండి. తెలుగు గ్రామర్లోని పర్యాయ పదాలు అంటే ఏంటి, నానార్థాలు అంటే ఏంటి, వ్యుత్పత్తార్థాలు అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఇది గ్రామర్, తెలుగు గ్రామర్ అన్నమాట. టెట్ కూడా ఇది ఉపయోగపడుతుంది, అలాగే డిఎస్సి కూడా ఈ వీడియో అన్నది అంటే ఈ టాపిక్ అన్నది ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు మనం పర్యాయ పదాలు అంటే ఏంటో తెలుసుకుందామండి. పర్యాయ పదాలు అంటే ఒకే అర్థాన్ని ఇచ్చే వేరువేరు పదాలను పర్యాయ పదాలు అని అంటారు. ఉదాహరణకు గాలి అనే అర్థాన్ని ఇవ్వడానికి వాతము, అనిలము, వాయువు అనే పదాలని వాడతాము. ఇలా ఒకే అర్థాన్ని ఇచ్చే వేరు వేరు పదాలు ఉండడము ఆ భాష యొక్క సంపదను సూచిస్తుంది అనమాట. అంటే గాలికే రకరకాల పేర్లు ఉండడం, అంటే రకరకాల పేర్లు, ఆ అర్థం ఏంటి, గాలి అనే వస్తుంది. మీకు అర్థం అవుతుందండి? అంటే ఒకే అర్థాన్ని ఇచ్చే వేరు వేరు పదాలు ఉండడాన్నే పర్యాయ పదాలు అని అంటారు. ఇలాగే అగ్ని అనే అర్థాన్ని స్ఫురింపజేయడానికి కూడా ఏ అగ్నికి పర్యాయ పదాలు ఏంటి అని అంటే, అగ్నికి పర్యాయ పదము ఏంటి అంటే అనలము, వహ్ని, ఆర్చి, వహ్ని, అర్చి, నిప్పు లాంటివన్నీ మొదలైన పర్యాయ పదాలు ఉంటాయి. ఇది పర్యాయ పదాలు అంటే ఏంటి అన్నది అర్థము. అలాగే రెండు పర్యాయ పదాలు చెప్పాను. మిగిలిన మీకు చూడండి కొన్ని పర్యాయ పదాలకి చెప్తాను. అభీష్టము ఉందనుకోండి, కోరిక, కాంక్ష, ఆశ, ఇప్సితం, ఇవి అభీష్టానికి పర్యాయ పదాలు అనమాట. ఆర్తవం ఉందనుకోండి, పుష్పం, సుమం, కుసుమం, ఇవి పర్యాయ పదాలు అవుతాయి. ఇది పర్యాయ పదాలకి ఉదాహరణలు చెప్పాను, పర్యాయ పదం అంటే ఏంటో కూడా చెప్పాను. అయితే నెక్స్ట్ నానార్థాలు అంటే ఏంటో తెలుసుకుందాము. నానార్థాలు అంటే ఏంటంటే ఒక్కోసారి ఒకే పదానికి అనేక అర్థాలు స్ఫురిస్తాయి. ఉదాహరణకు నారి నారి అని ఉంది అంటే నారికి అర్థం ఏంటి అని అంటే, నారి అని అంటే చూడండి, అతడు నారిని సంధించాడు అంటే వింటి తీగ అన్నమాట. నారి అంటే ఒక అర్థంలోని ఏమని పూరిస్తుంది, వింటి తీగ. అతడు నారిని సంధించాడు అనే దాంట్లో నారి అన్నది సంధించాడు అంటే వింటి తీగ అన్నమాట. ఆ నారి కన్నులు కలువలే. నారి అంటే ఇక్కడ ఏమని వస్తుంది, స్త్రీ వస్తుంది నారి అని అంటే ఇక్కడ అర్థంలో. అంటే ఒకే పదానికి అనేక అర్థాలు రావడాన్నే నానార్థాలు అని అంటారు. ఒక పదం చూడండి, ఇప్పుడు నారి నారి అనే చెప్పాను. ఒక పది ఒక పదాన్ని ఒకసారి ఏమొచ్చి విల్లుకుండే తీగలాగా ఆ మనం అర్థాన్ని స్ఫురిస్తే, ఒక నారి ఏమని వచ్చింది, స్త్రీ యొక్క కన్నులను స్ఫురించు. ఇలా ఒక పదానికి గల వేర్వేరు అర్థాలనే నానార్థాలు అని అంటారు. వాక్యాన్ని అనుసరించి పదం యొక్క అర్థంలో మార్పులు చేసుకోవడాన్ని ఈ సందర్భంగా మనం గమనించవచ్చు అనమాట. అంటే ఒకే పదానికి రకరకాల అర్థాలు ఉండడాన్ని నానార్థాలు అని అంటారు. నానార్థాలకి కొన్ని ఉదాహరణలు చెప్తాను చూడండి. అనిమిషం అని ఉంది. అని అనిమిషానికి అర్థాలు ఏంటి, నానార్థాలు ఏంటి అంటే చేప, రెప్పపాటు లేనిది అని రెండు అర్థాలు వస్తాయి. తర్వాత ఇనుడు అంటే సూర్యుడు, సూర్యుడు ప్రభువు, పోషకుడు, భర్త, ఇన్ని అర్థాలు వస్తాయి ఇనుడికి. ఇవి నానార్థాలు అనమాట. నెక్స్ట్ వన్ ఏంటి అని అంటే వ్యుత్పత్తి అర్థాలు అంటే ఏంటి? వ్యుత్పత్తి అని అంటే మూలము అంటారండి. మూలము అని అర్థం. ఒక పదం యొక్క అర్థానికి మూలమైన అర్థాన్నే వ్యుత్పత్తి అర్థాలు అని అంటారు. అంటే ఒక పదం యొక్క ఏర్పాటుకు కారణమైన అంశాలని ఈ వ్యుత్పత్తి అర్థాలు తెలియజేస్తాయి అన్నమాట. సింపుల్ గా చెప్పాలి అంటే ఒక పదం ఏర్పడిన ఆధారాన్ని తెలుపుతాయి. అంటే ఒక పదం ఏ మూలం నుంచి వచ్చిందో అన్నది తెలుపుతుంది అనమాట. ఉదాహరణకు కలాపి అనే పదాన్ని తీసుకుందాం. కలాపి అనే పదానికి అర్థం ఏంటి అంటే నెమలి అని అర్థం వస్తుంది. అయితే కలాపి అనే అర్థాన్ని నెమలికే ఎందుకు సంబంధించాలి అంటే మనోరంజకమైన కలాపము కలది నెమలి. కలాపం అంటే ఏంటి? పింఛం. అందుకు దాన్ని కలాపి అని అంటాం. అంటే మనోరంజకమైన కలాపం కలది నెమలి అయినందున కలాపి అంటే నెమలి అయ్యిందనమాట. కలాపము అనే పదానికి ఆధారము దాని కలాపము చేయగల లక్షణము. అలాగే హవ్యవాహనుడు అను పదానికి అగ్ని అనే అర్థం ఉంది. యజ్ఞ యజ్ఞంలోని హనిస్సును మోసుకొని పోవడం వల్ల మోసుకొని పోవునందున అగ్ని హవ్యవాహనుడు అని అంట. అయితే ఈ వ్యుత్పత్తి అర్థాలు భాషా సంపదను పెంపొందించడానికి దోహదపడతాయి అన్నమాట. అలాగే విద్యార్థులకు కూడా భాషను సాధికారికంగా అర్థం చేసుకునేందుకు ఉపయోగపడతాయి ఈ వ్యుత్పత్తి అర్థాలు. అయితే ఇవి అయితే ఈ వ్యుత్పత్తి అర్థాలు కొన్ని ఉదాహరణలు ఏంటి అంటే అనలుడు లోకమునకు జీవనాధారము కలవాడు ఎవరు? అగ్ని. అనిమిషులు అంటే రెప్పపాటు లేనివారు ఎవరు? దేవతలు. అనిమిషులు అంటే రెప్పపాటు లేనివారు, అంటే ఇలాగా మనం వేస్తాం కదా రెప్ప, ఆ పాటు లేని వారు ఎవరు? రెప్పపాటు లేని వారు ఎవరు? దేవతలు అన్నమాట. ఉర్వి అంటే విశాలమైనది, ఏది? భూమి. కంఠీరవము అంటే కంఠంలో ధ్వని కలది ఎవరు? సింహము. ఇవన్నీ వ్యుత్పత్తార్థాలేనండి. ఇవి ఇది ఈ రోజు క్లాసు తెలుగు గ్రామర్ కి సంబంధించిన పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్తార్థాలు చెప్పాను. ఈ వీడియో అన్నది ఏపీ డిఎస్సికి తెలుగుకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అలాగే బీఈడి తెలుగు మెథడాలజీకి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.